శివరాత్రి కేవలం పూజలు, ఉపవాసం, జాగరణం మాత్రమే కాదండి. శివరాత్రి మన అంతరంగిక శక్తిని మేల్కొల్పే గొప్ప అవకాశం. హలో అండి, welcome back to our channel. Shivaratri రోజు ఉపవాసం, జాగరణ చేస్తాం. అందుకని పెద్దగా ఇంట్లో పనులేమీ ఉండవు. అలాంటప్పుడు మనము మనలో ఉన్న శక్తిని మేల్కొల్పడానికి మన టైంని వెచ్చించాలి. అంతేకాని చుట్టుపక్కల 10 మందిని కూడేసుకొని అందరము జాగరణ ఉంటున్నాము, అందరము ఉపవాసం ఉంటున్నాము కదని పిచ్చాపాటి కబుర్లు మాత్రం ఆడకూడదు. అది ఉపవాసం అవ్వదు, జాగరణ కూడా అవ్వదు. శివుడు ధ్యాన సమాధిలో ఉంటాడు. మనము కూడా నిశ్శబ్దంగా కూర్చొని ఆ శివుడిని మన మనసులో నిలుపుకొని ధ్యానం చేస్తే అంతకన్నా గొప్ప పూజ ఇంకేది ఉండదండి. అసలు ఉపవాసం అంటేనే దేవుడికి దగ్గరగా ఉండడం అంటారు. మనము మన మనస్సుతోనే పూజ చేస్తే అసలు మానసికమైన పూజకి మించిన పూజ ఇంక ఏది ఉండదనే చెప్తారు. లేదా మన ఇంట్లో శివలింగం ఉన్నా, లేదంటే పార్థివ శివలింగం అని ఆ రోజు మట్టితో శివలింగాలు చేస్తారండి. అలా శివలింగం ఒకటి తయారు చేసుకొని, ఒకవేళ శివలింగం లేకపోతే మట్టితో శివలింగం చేసుకొని ఆ శివలింగానికి అభిషేకిస్తూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని అలా జపించుకుంటూ కూడా ఉండడం చాలా మంచిది. లేదా మేము ఇవేమీ చెయ్యము, అలాగా ధ్యానం చేస్తూనే కూర్చుంటాము అని అనుకుంటే ఒక 5-10 నిమిషాలు అలాగా, అంటే ఒక 108 సార్లు అనుకోండి, 108 సార్లు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉంటే అది ధ్యానం అవుతుంది. మనస్సును ప్రశాంతంగా మార్చి మనోబలాన్ని పెంచుతుంది. శబ్దానికి ఒక శక్తి ఉంటుంది. శివుని మంత్రాలు మనలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి శక్తివంతమైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఆ రోజు మహామృత్యుంజయ మంత్రం కూడా చదువుకుంటే చాలా మంచిదండి. ఈ మంత్రము ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు చాలా ఉపయోగపడుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయమామృతాత్. ఈ మంత్రం చదువుకుంటూ కూడా మనము కూర్చోవచ్చు. లేదు అనుకుంటే ఒక లింగానికి మట్టితో కానీ ఇత్తడితో కానీ ఒక లింగం, మీ ఇంట్లో ఇత్తడిది ఉంటే పర్లేదండి, లేదంటే మట్టితో చేసిన శివలింగానికైనా మహామృత్యుంజయ మంత్రంతో అభిషేకిస్తే అంతకన్నా గొప్పగా ఇంకా శివరాత్రి ఇంకేముంటుందండి, గొప్ప శివరాత్రి అవుతుంది అది. అసలు శివరాత్రి రోజు ఉపవాసం చేయడం అంటే శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచి మనస్సుని నియంత్రించడం. అంటే మనసు ఇంకా ఆహారం మీదకి మనకి 1% కూడా వెళ్ళకూడదండి. అలాగని అసలు ఏమీ తినకుండా శరీరానికి ఇబ్బంది పెడుతూ పూజ చేస్తే అలా కూడా మనకి భగవంతుడి పైన ఆ రోజు పూజ పైన మనకి పెద్దగా మనసు లగ్నం అవ్వదు. అందుకని శరీరానికి సరిపడా, అంటే మరీ కడుపు నిండుగా అన్నము అవి నేను అన్న కానండి, పాలు పండ్లు తినేసి చక్కగా ఇంకా శివుని ధ్యానంలో కూర్చుంటే సరిపోద్దండి. ఆ రోజు ఫ్రెండ్స్ 10 మందితో కలవకపోవడమే మంచిది. లేదా కలిసి ఏదైనా గుడికి వెళ్ళి అలాగా కూర్చొని ధ్యానం చేసుకుంటామనే ఉద్దేశం ఉంటే మాత్రం 10 మందితో కలవచ్చు. లేదు అనుకుంటే మీ ఇంట్లో మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. గుడికి వెళ్ళి అక్కడే అలా కాసేపు ధ్యానంలో కూర్చొని, ధ్యానం అంటే ఏమి అలా ఆసనాలు వేసేసి కూర్చో అవసరం లేదండి. అలాగ మౌనంగా కూర్చొని మన కళ్ళల్లో ఆ భగవంతుడిని, ఆ శివుడిని అలాగ నిలుపుకొని మనం మహామృత్యుంజయ మంత్రాన్ని కానీ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ జపించుకుంటే ఎంత మంచిదోనండి. అసలు అలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందనేది. శివరాత్రి ఎంత సాటిస్ఫైగా జరుగుతుందో అనేది మనకు అర్థమైపోతుందండి. అదే మనం మన ఫ్రెండ్స్తో కబుర్లాడుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఆ శివరాత్రి చేసాము అని అనుకుంటే అది మన మనసుకు అడిగితే మన మనస్సే చెప్తుందండి, అది శివరాత్రా లేదా టైంపాసా అని. టైంపాస్ చేయాలనుకుంటే శివరాత్రి ఒక్కటే అవసరం లేదు కదండి, ఇంకో రోజు పెట్టుకోవచ్చు. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చే అరుదైన అవకాశం ఆ రోజు శివుని కోసమే శివుని మంత్రాలు జపిస్తూ ఆ రోజు అలా గడిపితేనే మంచిది. శివుడిని బోలాశంకరుడు అని అంటారు. శివుడు లోకహితానికి నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు ఉదాహరణ. అందుకే శివరాత్రి రోజు శివుడిని తలుచుకొని మనము మంచి పనులు చేయొచ్చు. ఇతరులను క్షమించడం, చెడు అలవాట్లను వదిలేయడం, ఇంకా ఆ రోజు నుంచి వదిలిస్తే అది మనం శివుడికి ఇచ్చే గొప్ప రెస్పెక్ట్ అవుతుందండి. ఈ రోజు నుంచి, శివరాత్రి నుంచి నేను ఈ చెడు అలవాటును వదిలేస్తున్నాను అని మనం గట్టిగా అనుకున్నామనుకోండి, ఇంకా మనము ఆ తప్పు పని చేయకుండా ఉండడానికి చాలా వరకు ట్రై చేస్తాం. ఎందుకంటే శివుని సాక్షిగా మనము ఆ చెడు అలవాటును వదులుతున్నాం కాబట్టి. మనము న్యూ ఇయర్లకి ఇలాంటికి మనము రిజల్యూషన్స్ అనుకుంటూ పెట్టుకుంటాం. అంటే నాలో ఉన్న ఈ చెడు అలవాట్లు మానుకుంటాం, ఈ మంచి అలవాటును అలవాటు చేసుకోవడం, అలాంటివన్నీ న్యూ ఇయర్ రిజల్యూషన్ అంటాం. ఇలాంటప్పుడు కూడా మనం ఏదైనా ఒక మంచి పని అనుకొని అలవాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తే అది కూడా గొప్పదేనండి. శివరాత్రి శక్తిని మేల్కొల్పడానికి, మనిషికి కొత్త జీవితంలోకి మార్పు చేసుకునే రోజు. శివుడు ధ్యాన సమాధి స్వరూపుడు. మనం కూడా శివునిలా ధ్యానం చేస్తే మనలోని నెగిటివ్ ఎనర్జీ తొలగి మనసు ప్రశాంతంగా మారుతుంది. శివరాత్రి రోజు జాగరణ చేసే వాళ్ళు మాత్రం రాత్రి 12 గంటలకు ధ్యానం చేస్తే మనలో ఉన్న చైతన్యం అత్యంత శక్తివంతంగా మారుతుందటండి. అందుకే కబుర్లతో కాలక్షేపం చేయకుండా చక్కగా ఇలా ధ్యానం చేసుకుంటూ ఉంటే మన మనసుకు మంచిది, మనం చక్కగా పూజ చేసుకున్నాము అనే సంతృప్తి ఉంటుంది. ఆ శివయ్య ఆశీస్సులు కూడా మన మీద ఉంటాయి. శివరాత్రి రోజు జాగరణ జీవితాన్ని మార్చే జ్ఞానం. శివరాత్రి రోజు రాత్రి నిద్రపోకూడదు. దీని వెనుకున్న ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం. మనము ఆలోచనలను స్పష్టంగా మార్చుకోవడానికి, జీవిత ప్రయోజనాన్ని తెలుసుకోవడానికి ఇది ఉత్తమ సమయం.
శివతత్వాన్ని తెలుసుకోవడం ద్వారా మనలో కొత్త మార్పును తీసుకురావచ్చు. జీవితంలో అనవసరమైన భయాలు, అసూయ, కోపం, అనవసరమైన ఆలోచనలు తొలగించాలి. ఇక శివరాత్రి రోజు ఉపవాసం ఎందుకు చేస్తామో తెలుసా అండి? ఆ రోజు శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచడానికి కోసం. ఉపవాసం అనేది శరీరాన్ని డీటాక్స్ చేయడానికి ఒక గొప్ప అవకాశం. తక్కువ ఆహారం తీసుకోవడం ద్వారా లోపల ఎనర్జీ పెంచుకోవచ్చు. ఇది మన మనస్సును శాంతంగా ఉంచుతుంది. అలాగే ఉపవాసం సెల్ఫ్ కంట్రోల్ని పెంచుతుంది. సెల్ఫ్ కంట్రోల్ అంటే మనల్ని మనము అదుపులో ఉంచుకోవడం, భావోద్వేగాలకు పొంగిపోకుండా కుంగిపోకుండా ఉండడం. ఉపవాసం పేరు చెప్పి కడుపు మార్చుకొని ఆత్మక్షోభకు గురి కావద్దండి. అలా అని చెప్పేసి ఉపవాసం కూడా మానకూడదు. అందుకని ఆ రోజు మన శరీరం కూడా శుద్ధి అవడానికి కోసం ఎక్కువ నీళ్లు తాగాలి, పండ్లు రసాలు తీసుకోవాలి. ఇలా చేస్తే ఎక్కడ నీరసపడిపోకుండా చక్కగా మన శివరాత్రి గడుస్తుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.